అందరూ బాగున్నారా అండి? జై శ్రీరామ్ అండి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయము మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. మన ఇంట్లో ముఖ్యంగా ఉంచుకోవలసిన దేవుడి ఫోటోలు ఏమిటో ఈరోజు తెలుసుకుందామండి. అందరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి మా ఛానల్ని. ఇప్పుడు నేను చెప్పే దేవుడి ఫోటోలు ఏమిటో మీరు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోండి. ఒకవేళ ఈ ఫోటోలు మీ దగ్గర లేకుంటే తొందరలో తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇవి ప్రతి ఒక్క హిందువు ఇంట్లో ఉండవలసిన అతి ముఖ్యమైన దేవుడి ఫోటోలు. ఎందుకంటే మనం చాలా రకాల ఫోటోలు పెట్టుకుంటాం ఇంట్లో, కానీ మన మనము మెయిన్గా ఏ ఫోటోలు పెట్టుకుంటే మంచిదో, మన హిందువులు ఎలాంటి ఫొటోస్ పెట్టుకోవాలో అవి మాత్రం చాలామంది మర్చిపోతున్నారు. మన ఇంట్లో ముఖ్యంగా ఉండవలసిన ఫోటోలు ఏమిటో చూద్దాం. ఎందుకంటే చాలామంది మందిరాలలో పెద్ద పెద్ద మందిరాలు ఉంటాయి, కానీ అందులో అసలు ముఖ్యమైన ఫోటోలు ఉండవు. ఈరోజు మనం ఏ ఫోటోలు పెట్టుకుంటే, దే ఏ దేవుడి ఫోటోలు పెట్టుకుంటే మనకి మంచి జరుగుతుందో ఆ ఫొటోస్ ఏంటో తెలుసుకుందాం. ఒకవేళ ఈ ఫోటోలు ఇప్పుడు నేను చెప్పే ఫోటోలు మీ ఇంట్లో ఉంటే సరే, లేకపోతే కనుక వెంటనే తెచ్చి పెట్టుకోండి. తద్వారా మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలగడానికి చక్కటి అవకాశం ఉంటుంది. మన ఇంట్లో ఉండవలసిన దేవుడి ఫోటోలలో అతి ముఖ్యమైన ఫోటో శ్రీరామ పట్టాభిషేకం ఫోటో. శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ప్రతి ఒక్క హిందువు ఇంట్లో ఉండవలసిన ముఖ్యమైన ఫోటో. ఈ ఈ ఫోటో ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. ఈ ఫోటో మీ ఇంట్లో ఉంచుకోవాలి. సీతారాములు, భరతుడు, లక్ష్మణుడు, అలాగే భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయ స్వామి, మొత్తం పట్టాభిషేకంలో ఉండేటువంటి దేవతలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఉండాలి. అలాగే ఋషులు ఎవరైతే ఉన్నారో వారు ఉండాలి. వీరందరి యొక్క అనుగ్రహము వారందరి యొక్క అనుగ్రహము మీపై ఎల్లవేళలా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు శ్రీరామ పట్టాభిషేకం ఫోటోకి ఒక పుష్పాన్ని సమర్పించి అగరవత్తులు, ధూపం, పరిపు వెలిగిస్తారో ఆ ఇంట్లో వారికి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది, ఇల్లు చల్లగా ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఉండవలసిన దేవుడి ఫోటోలలో రెండవ ముఖ్యమైనది అర్ధనారీశ్వరుల ఫోటో.
అర్ధనారీశ్వరుల ఫోటో ఇంట్లో ఉంటే చాలా మంచిది. ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండవలసిన చిత్రపటం అర్ధనారీశ్వరుల చిత్రపటం. ఇందులో శివ కుటుంబం ఉన్నా కూడా చాలా మంచిది. అర్ధనారీశ్వరులు ఉండడం వల్ల ఇంట్లో అన్ని శుభాలు జరుగుతాయి. భార్యాభర్తలకి అన్యోన్యత, ఒకరి పట్ల ఒకరికి అనురాగం కలిగి తీరుతుంది. అందువల్ల అర్ధనారీశ్వరుల ఫోటో కనుక ఉంటే చక్కగా ప్రతిరోజు అర్ధనారీశ్వరుల ఫోటోలో శివుడు ఉన్నవైపు ఒక తెలుపు రంగు పుష్పమును, అమ్మవారు ఉన్నవైపు ఒక ఎరుపు రంగు పుష్పమును ఉంచండి. అలాగే ప్రతి ఇంట్లో ఉండవలసిన అతి ముఖ్యమైన ఫోటో పంచముఖ హనుమాన్ ఫోటో. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఈ ఫోటో ఉండి తీరాలి. ఇంటికి వచ్చేటువంటి గ్రహ దోషాలు కానీ, గ్రహ పీడలు కానీ, గ్రహ బాధలు కానీ, ఇంకా నరదృష్టి, నరఘోష, నరపీడ, నరశాపం వీటన్నింటిని కూడా తొలగించడానికి ఈ పంచముఖ హనుమాన్ ఫోటో ఎంతో బాగా మనకి ఉపయోగపడుతుంది. దేవుడి దీవెనలు ఎల్లప్పుడూ మనపై ఉంటాయి. అందువలన ఆంజనేయుడు ఫోటోకి ప్రతిరోజు అగరబత్తులు, ధూపము ఇవ్వాలి మరియు ఎర్రటి పుష్పములను పెట్టాలి. దీనివల్ల మనకి గ్రహపీడలు, గ్రహ బాధలు, దృష్టి, నరఘోష, నరపీడ, నరశాపం ఇవన్నీ తొలగిపోతాయి. అలాగే మన ఇంట్లో ఉండవలసిన ఇంకొక ముఖ్యమైన ఫోటో లక్ష్మీనారాయణుల ఫోటో. ఈ చిత్రపటంలో లక్ష్మీనారాయణుడు కలిసి ఉన్నటువంటి ఫోటో కానీ, లేదా వెంకటేశ్వర స్వామి వారి యొక్క హృదయంలో లక్ష్మీదేవి ఉన్నటువంటి ఫోటో కానీ ఇంట్లో ఉండాలి. దీనితో పాటుగా లక్ష్మీదేవి సరోవరంలో పద్మంలో కూర్చొని అభయహస్తంతో ఉన్నటువంటి ఫోటో అది కూడా చాలా మంచిదండి. అలాగే ఇంట్లో ఇంకా కూడా అమ్మవారికి ఇరువైపులా ఐరావతాలు ఉండి ఇట్లా నీటిని వెదజల్లుతున్నటువంటి ఫోటో ఉన్నా కూడా చాలా మంచిదండి. అమ్మవారు కూర్చొని ఉన్నప్పుడు వెనకాల ఐరావతాలు ఉండి కలశములతో నీరు చిమ్మేటువంటి ఫోటో ఉంటే చాలా మంచిదండి. అదేవిధంగా ఈ ప్రతిరోజు మీరు ఈ ఫోటోని ఇంట్లో పెట్టుకున్నప్పుడు ప్రతి శుక్రవారం కుంకుమ పూజ చేసుకోండి. లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీ ఇంట్లో ఖచ్చితంగా ఇది ఉండి తీరాలి. అలాగే ఇంట్లో ఉండవలసిన ఇంకొక ముఖ్యమైన ఫోటో గోమాత ఫోటో. ప్రతి హిందూ ఇంట్లో గోమాత ఉండాలి. గోమాత చిత్రపటము ప్రతిరోజు పూజ చేసుకోవడానికి మనకి ఆ గోమాత తల్లి దీవెనలు మనకు అందడానికి ఆ ఫోటో ఉండాలి మన పూజా రూమ్లో. ఆ గోమాత చిత్రపటానికి ప్రతిరోజు ఒక పుష్పముని సమర్పించి అక్షంతలు, పసుపు, కుంకుమ గోమాత దగ్గర వేయండి. చాలా మంచి జరుగుతుంది.
ఏమిటి అంటే అది లక్ష్మీ నారసింహస్వామి ఫోటో. ఉగ్ర నరసింహస్వామి ఫోటో పెట్టకండి. లక్ష్మీ నారసింహస్వామి ప్రశాంత వదనంతో ఉన్నటువంటి ఫోటో పెట్టుకోండి. ప్రతిరోజు సాయంత్రం పూట లక్ష్మీ నరసింహస్వామికి సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండండి. శత్రుపీడని మొత్తం తీసేస్తాడు. మరియు మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా చక్కటి అనుగ్రహం కలిగే విధంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఈ ఫోటోతో పాటుగా మీ గ్రామ దేవత ఫోటోను కూడా పెట్టుకోండి.